వెంకన్న లడ్డూతో రాజకీయం చేస్తే ఓట్లు రాలవు కదా, ఉన్న సీట్లు మొత్తం గల్లంతవుతాయి, తస్మాత్ జాగ్రత్త అని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి హెచ్చరించారు.
ఎవరెవరైతే ఈ లడ్డు వ్యవహారాలలో చెయ్యి పెట్టారో వాళ్ళు అంగబలంతో, ఆర్థిక బలంతో, అహంకారంతో తప్పించుకోవచ్చేమో కానీ వెంకటేశ్వర స్వామి కోర్టులో మాత్రం తప్పించుకోలేరు. ఆయన కోర్టులోకి బాల్ వచ్చేసింది, ఆట ప్రారంభమైంది. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరైనా తప్పు చేసి ఉంటే పశ్చాత్తాపంతో అప్రూవర్గా మారండి, వాస్తవాలు చెప్పండి, భక్తుల మనోభావాలతో దాగుడు మూతలు ఆడొద్దండి. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు మీరు లడ్డూని పెట్టుకొని రాజకీయం చేయాలనుకుంటే ఉన్న ఓట్లు పోతాయి, సీట్లు పోతాయి. వెంకటేశ్వర స్వామితో మాత్రం గేమ్స్ వద్దు. ఎవరు తప్పు చేసినా మనం తప్పించుకోవచ్చేమో కానీ ఆయన సన్నిధిలో వెంకటేశ్వర స్వామి కోర్టులో ఎవ్వరూ తప్పించుకోలేరు.